ధర్మవరం ఎమ్మెల్యే తెలుసుగా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, అంటే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, సారీ ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అసలు అందరికన్నా ఎక్కువగా ప్రజల్లో తిరిగింది కూడా తనే. అయినా కూడా తను ఓడిపోవడం అనేది అసలు ఎవరు నమ్మలేకపోతున్నారు. అది అసలు మరి ఎవరు నమ్మలేరు. అది మరి ఎవరు తెలియని అసలు వ్యక్తి తెలియని సత్యకుమార్ గెలవడం ఏందో, బీజేపీ గెలవడం ఏందో, అక్కడ పార్టీ గుర్తు కూడా తెలియని బీజేపీ పార్టీ గుర్తు కూడా తెలియని గెలవడం ఏందనేది ఆ దేవుడు తెలియాలి, ఈవీఎంలు తెలియాలి, చంద్రబాబు నాయుడు తెలియాలి. ఈయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చాలా కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు కూడా పంచుకున్నారు. ఒకసారి ఏబిఎన్ రాధాకృష్ణతో షర్మిల చర్చలు జరిపారు. ఏమి అదే ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు కదా ఒకసారి ఈ ఛానల్కి వెళ్ళి మరి ఇంటర్వ్యూ ఇచ్చింది మహాతల్లి. ఆమె మీద విజయమ్మ మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఎవరు ఊహించని స్థాయిలో అన్నట్టుగా వైసీపీ దెబ్బతినింది, అది అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా చాలామంది మేము కోలుకోవడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోలుకోవడం లేదు, ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే అసలు 11 రావడం ఏంటనేది ఎవ్వరికీ అర్థం కాదనమాట. గత ఎన్నికల్లో 150 సీట్లు సాధించి చారిత్రక విజయం సాధించి నమోదు చేసుకున్న ఆ పార్టీ ఇప్పుడు 11 సీట్లకు పడిపోవడమే ఇప్పుడు పెద్ద అనుమానాలకి తావితీస్తుందన్నమాట. ఇటీవల ఎన్నికల్లో మాత్రం 11 స్థానాలకే పరిమితమైంది. దీంతో ఓటమి గల కారణాలు ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు, మాజీ మంత్రులు విశ్లేషిస్తున్నారు. ఇంకేం చెప్పుకోవాలి, ఈవీఎంలో అని చెప్పినా దానికి ఆధారాలు లేవు కాబట్టి ఇంకా తప్పులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇంకా ఏవేవి జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి దూరం అవడము, ఇదంతా ఇప్పుడు ఇలా విశ్లేషించుకొని ఇంకా పార్టీని ఇంకా మళ్ళీ ఒక పునాదిని మళ్ళీ నిర్మించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పడిపోయిందనే చెప్పాలి, పూర్తిగా పడిపోకోకుండా 40% ఓటు శాతం ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని మనము ఇంకా 10% 20% ఓటు శాతాన్ని ఎలా తెచ్చుకోవాలనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా విశ్లేషించుకోవాలి. ఈ క్రమంలో తాజాగా ఒక ఇంటర్వ్యూలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆసక్తికర విషయాలు చేశారు. తమ పార్టీ ఈ స్థాయిలో ఓడిపోవడానికి గల కారణాలు కూడా ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఇందులో భాగంగా వైసీపీ ఘోర ఓటమికి వైఎస్ విజయమ్మ, షర్మిల కూడా ఒక కారణం, 100 కారణాల్లో ఇది ఒక కారణం అన్నమాట, ప్రధాన కారణం అంటూ కూడా సంచలన కామెంట్ చేశారు. ఇందులో భాగంగా వైఎస్ విజయమ్మ కానీ షర్మిల కానీ పెద్ద తప్పు చేశారని చెప్పిన కేతిరెడ్డి నాడు వైఎస్ కుటుంబానికి అన్యాయం జరిగిందని రూలింగ్లో ఉన్న కాంగ్రెస్ని వదిలి వైసీపీలోకి వచ్చారని అన్నారు. ఆ సమయంలో జగన్ జైల్లో ఉంటే షర్మిల, విజయమ్మ ఫైట్ చేశారని గుర్తు చేశారు. అప్పుడు విజయం దక్కకపోయిన తర్వాత వైసీపీ రూలింగ్లోకి వచ్చిందన్నారు. ఈ నేపథ్యంలో అన్నతో విభేదించి తెలంగాణకు వెళ్ళి పార్టీ పెట్టారు షర్మిల. అయితే మొదటి నుంచి వైఎస్ కుటుంబ పతనాన్ని కోరుకున్న ఏబిఎన్ రాధాకృష్ణ, రామోజీరావు, షర్మిల క్రమంగా టచ్లోకి ఉన్నారని సంచలన ఆరోపణలు. ప్లీనరీ రోజు వైఎస్ విజయమ్మ వైసీపీకి రాజీనామా చేస్తారనే విషయం ముందే ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్లు ఎలా వస్తుందని ఆయన ప్రశ్నించారు. షర్మిల లీకులు ఇవ్వబట్టే వచ్చిందని చెప్పారు. ఈ సమయంలో షర్మిల జగన్ని డ్యామేజ్ చేస్తున్నారని భావించి ఉండొచ్చు, కానీ ఆ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్న లక్షలాది కుటుంబాలని రోడ్డు పాలు చేశారని అన్నారు. ఈరోజు వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారంటే అందుకు కారణం చంద్రబాబు కాదని షర్మిల అనే తను చెబుతానని కేతిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె చేసింది చాలా పెద్ద తప్పని కూడా kethireddyvenkataramireddy Sharmila గురించి చెప్పారు. అంతేకాకుండా విజయమ్మ ఎలక్షన్ ముందు రోజు, ఎలక్షన్ రేపు ఓటింగ్ రేపు ఉందనంగా విజయమ్మ షర్మిలని గెలిపించండి అంటూ ఒక వీడియో వదలడం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమీ చెప్పుకోకపోవడం వల్ల చాలామంది కూడా అది కూడా ఒక ఎఫెక్ట్ పడిందని చెప్పాలి అంటూ కూడా. అంతేకాకుండా ఈ పచ్చ మీడియా ఎక్కువగా పచ్చ మీడియా ట్రాఫ్లో చంద్రబాబు నాయుడు ట్రాఫ్లో షర్మిల పడడం వల్ల తన కుటుంబాన్ని పరువు తీయడమే కాకుండా, కుటుంబం పరువు తీయడమే కాకుండా ఆ కుటుంబాన్ని నమ్ముకొనున్న వందలాది కుటుంబాలను కూడా ఆమె సర్వనాశనం చేసింది అంటూ కూడా దుయ్యబట్టాడు. అదైతే కరెక్ట్ వాస్తవము, మేము చెప్తూనే ఉన్నాము. తను తన గురించి ఆలోచిస్తాను కానీ షర్మిల గారు వాళ్ళ నాన్న వల్ల బాగుపడిన కుటుంబాలు, వాళ్ళ కుటుంబం మీద ఆధారపడిన ఎన్నో కుటుంబాల గురించి తను ఆలోచించడం లేదు, తన స్వార్థం గురించి ఆలోచిస్తుందని చెప్పాలి.